ఒక్కొక్కడి మో చావుకి లేదా ఒక్కొక్కడి పతనానికి ఒక కారణం అవుతుంది నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం కారణమైతే ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అమనేయండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలికి పోతుంది మీ బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఎంత అంటే వీళ్ళు ఒక మాజీ మంత్రిని ఒక అరెస్ట్ చేసి తీసుకొస్తే ఒక నేరం మీద ఆడికి ఏముందో తెలియదు మనకి అతనికి ఫైల్స్ ఉంది ఫైల్స్ ఉంది వెంటనే మాకు ప్రాణం పోతుంది ఫైల్స్కి ప్రాణం పోతుంది ఏంటి లబలబలు ఆడిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఫైల్స్కి తెచ్చి రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలంట ఇతనికేమో ఏమో ఊపిరాటలేదు ఊపిరితిత్తుల్లో సమస్య ఉందని చెప్పి చెప్పుకుంటా రోజు కోర్టు తీర్పు మీదకు రోజు రాత్రి పూట జైలు సెల్ ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి సిపి మిషన్ పెట్టుకుని అతను రోజులు గడుపుతున్న పరిస్థితి